హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ కావ్య. ఈరోజు గొర్తి వాణి శ్రీనివాస్ గారు రచించిన నిశ్శబ్ద ఛాయలు తెలుగు కథని వినేద్దాం. వినోద్ నాలుగేళ్లుగా అమెరికాలో ఉంటున్నాడు. మంచి ఉద్యోగం, చక్కటి జీతం, సొంత ఇల్లు, కొత్త కారు, భార్య అమృతతో కలిసి సుఖ సంతోషాల మధ్య జీవితం గడుపుతూ ఉండగా అనూహ్యంగా ఓ దుర్వార్త నింగిలో మెరుపులా అతని జీవితాన్ని చీల్చేసింది. ఆఫీస్లో లే ఆఫ్స్ ప్రకటించారు. వినోద్ విధుల నుంచి తొలగించబడ్డాడు. వీసా కూడా రద్దయింది. ఆశల పల్లకి నేల చూపింది. అన్నీ కోల్పోయి భార్యతో కలిసి తిరిగి ఇండియాకి వచ్చేశాడు. అమృత తండ్రి ధనుంజయ్ వద్దకు వచ్చింది. నాన్న, ఉద్యోగం వచ్చేదాకా మా అవసరాలు తీరాలి కదా. పెళ్లి సమయానికి ఏమీ అడగలేదు వాళ్ళు. కానీ ఇప్పుడు అదే వాళ్ళకి మహద్భాగ్యంగా ఉంది. మీరెంత ఇవ్వగలిగితే అంత ఆయన అడిగి తీసుకురమ్మన్నారు నాన్న అంటూ తల వంచి నిలబడింది. కూతురు మాటల్లో బాధ చూసి కలత చెందిన ధనుంజయ్, అద్దింట్లో ఎందుకమ్మా, మన ఇంట్లోనే ఉండండి, అందరం కలిసే ఉంటాం అన్నాడు. ఒక శుభముహూర్తాన అమృత వినోద్ వచ్చారు. తల్లి లేని కూతురు తనతో ఉండటం తనకు శుభం అనిపించింది. తనకున్న రెండెకరాల పొలం అమ్మి డబ్బు తెచ్చి అల్లుడికిచ్చాడు. దాని మీదే రోజులు నెట్టుకుంటూ ఉన్నారు. వినోద్ రోజూ ఉద్యోగం కోసం రోజూ కృషి చేస్తున్నాడు. అన్ని వైపులా పోటీ తీవ్రంగా ఉంది. ఎంతో కష్టం మీద ఒకచోట ఉద్యోగం దొరికింది. కానీ లంచం కావాలని చెప్పారు. మావయ్య గారు, దయచేసి డబ్బు సర్దుబాటు చేస్తారా? ఆ ఉద్యోగం వస్తేనే నేను ఈ ఊళ్ళో తలెత్తుకుని తిరగలను అన్నాడు వినోద్. కూతురి ఆనందం కోసం ఏమైనా చేసే తండ్రి తన భార్య నగలమ్మి డబ్బు తెచ్చి ఇచ్చాడు. అల్లుడికి ఉద్యోగం వచ్చింది. Work from home. అతనికి ఓ గది వర్క్ కోసం కావాల్సి వచ్చింది. రెండో గది కూతురు అల్లుడు ఉండేందుకు. తానెక్కడైనా పడుకోగలనన్నాడు ధనుంజయ్. హాల్లో సోఫాలో పడుకునేవాడు. ఒకరోజు వినోద్ తల్లి చనిపోయింది. వినోద్ తండ్రి రాఘవకు సొంతిల్లు లేదు. బంధువులు సరిగ్గా ఆదరించలేదు. బాధలో ఉన్న రాఘవను ధనుంజయ్ ఇంటికి తీసుకువచ్చి బట్టలు పెట్టాడు. రెండు రోజులు ఉండి ఇక మా ఇంటికి వెళ్తాను అన్నాడు. ఇంకొన్ని రోజులు ఉండి వెళ్ళండి అన్నాడు ధనుంజయ్. మొహమాటంగా ఉండిపోయాడు రాఘవ. అతనికి జ్వరం వచ్చి ఇంకొన్ని రోజులు అక్కడే ఉండాల్సి వచ్చింది. ఆ సమయంలో ధనుంజయ్ తన మంచాన్ని పెరట గుమ్మం దగ్గర వేసుకుని పడుకున్నాడు. కూతురు అమృత, ఇక్కడెందుకు నాన్నా అంటే, ఇక్కడైతే గాలి బాగుంటుంది తల్లి అన్నాడు. నిజానికి ఇంట్లో పడుకునే చోటే లేదు. రాఘవను చూసేందుకు బంధువులు వచ్చి పోతున్నారు. కొన్నాళ్లకు రాఘవకి జ్వరం తగ్గింది. కానీ నీరసంగా ఉన్నాడు. వినోద్ తన తండ్రితో, ఇక్కడే ఉండండి నాన్న, ఇంట్లో ఏం ఉంటారు ఒక్కరే, కలిసి ఉంటేనే జీవితం హాయిగా ఉంటుంది, ఒంటరిగా ఉండలేరు మీరు అన్నాడు. కానీ రాఘవ అందుకు ఒప్పుకోలేదు. మీ మామగారింట్లో నేను ఉండటం ఏంటి, ఆయనకి ఇబ్బంది అవుతుంది అన్నాడు. అందుకు ధనుంజయ్ నవ్వుతూ, మీరుండటం వలన నాకు ఎలాంటి ఇబ్బంది లేదండి, పైగా నాకు మాట్లాడుకునేందుకు తోడు ఉన్నట్టుంటుంది, ఇక్కడే ఉండండి అన్నాడు. వినోద్ బాగా పట్టుబట్టాడు. ఆయనను ఇంట్లో ఉండేలా చేశాడు. వినోద్ ఆఫీస్ పనుల కోసం సౌకర్యాలన్నీ ఏర్పాటు చేసుకున్నాడు. గదిలో ఏసీ పెట్టించుకున్నాడు. భార్య లేని ధనుంజయ్ మాత్రం హాల్లో ఓ మూల కుర్చీలో కూర్చునేవాడు. ఆ సమయంలో ధనుంజయ్కు జ్వరం వచ్చింది. రాధేశ్యామ్ అనే పక్కింటాయన నాటు వైద్యాన్ని సూచించాడు. వాటిని తెచ్చి వాడాడు. కానీ జ్వరానికి ఉపశమనం రాలేదు. కూతురు డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళింది. పచ్చకామర్లని చెప్పారు. ఆహార నియమాలు పాటించాలి అని అన్నారు. అమృత తండ్రికి వేరుగా వంట చేస్తూ చూసేది. ఇంత వేర్వేరు వంటలు ఎందుకమ్మా, నాకు మామూలుగా మీరు తినేవి పెట్టు చాలు, మరీ కటిక పద్యం అవసరం లేదని రాధేశ్యామ్ బాబాయ్ చెప్పాడు అన్నాడు ధనుంజయ్. కూతురు కష్టపడకూడదని అలా అన్నాడే గాని నూనెతో చేసిన వంటలు తినకూడదని తనకు తెలుసు. కాస్త తగ్గించి తింటే అంతా మాయమైపోతుందిలే అనుకున్నాడు. కొన్నాళ్ళు సర్దుకున్నట్టుగా అనిపించినా మళ్ళీ ఆరోగ్యం క్షీణించింది. డాక్టర్ స్కాన్ చేసి గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి, ఆపరేషన్ చేయాలన్నట్లు చెప్పారు. ఇప్పుడు ఆపరేషన్ అంటే మాటలు కాదు, మన కస్తూరి పిన్ని లేదు, అదే సందు చివరావిడ, ఆవిడ కొండపిండాకు తింటూ మూలికలు నూరి తాగింది. ఆపరేషన్ లేకుండానే రాళ్ళు కరిగిపోయాయి. నేను ఆ వైద్యం చేయించుకుంటాను అని చెప్పాడు కూతురితో. పెరట్లో ఓ చిన్న పాక వేసుకొని అందులో ఉంటూ మందులు తానే తయారు చేసుకుని వాడుకున్నాడు. నాన్న అవ్వద్దండి, డాక్టర్ చెప్పినట్టు చెయ్యండి అని అమృత ఎంత చెప్పినా వినకుండా తనకు తెలిసిన వైద్యాలేవో చేసుకున్నాడు. ఒకరోజు అమృత తన భర్తతో, మీరు మన గదిలోనే వర్క్ చేసుకోకూడదా? రెండు గదులు మన కిందే ఉంటే నాన్నకి ఎలాగా? ఒక గది నాన్నకి ఇచ్చేద్దాం అని కోరింది. ఆయనకు అలాంటివి నచ్చవేమో, అందుకేగా అలా దూరంగా ఉన్నారు. నువ్వెందుకు రమ్మని బలవంతం చేస్తావు? అమృత, పెద్దవాళ్ళు వేరుగా ఉండటానికే ఇష్టపడతారు. నిపుణులు కూడా అదే అంటారు. ఏకాంతంలో ఆనందాన్ని వెతుక్కుంటారట అని తిప్పికొట్టాడు వినోద్. కొద్ది రోజులకి ఉద్యోగం సెట్ అయ్యాక వినోద్ బొచ్చు కుక్క పిల్లని కొనుక్కోవాలనుకున్నాడు. పెట్ షాప్లో ఒక కుక్క పిల్లని ఎంచుకున్నాడు. పక్కనే ఉన్న ఒక వ్యక్తి అడిగాడు, దీనికి ఏం పెడతారు బాబు? పాలు, బోన్సు, పెడిగ్రీ అన్నాడు వినోద్ ముద్దు ముద్దుగా. పచ్చడన్నం జబ్బు చేస్తుంది, వేపుడు కూరలు ఆహా దానికా? అవతల వ్యక్తి, మీ మామగారిని ఆరోగ్యంగా ఉంచాల్సిన బాధ్యత నీది కాదా అన్నాడు. వినోద్ గతుక్కుమన్నాడు. వెనక్కి తిరిగి చూస్తే తన తండ్రే. నిందారోపణగా మాట్లాడింది తండ్రి అని గ్రహించాడు. చుట్టూ ఉన్న వాళ్ళను చూసి తల వంచుకున్నాడు.
ఓ జంతు ప్రేమికుడా, ఇంటి బయట ఉండాల్సిన వాటిని గుండెల్లో పెట్టుకుని పూజించాల్సిన వ్యక్తుల్ని నిర్లక్ష్యం చేస్తున్నావు. మనిషిని ప్రేమించు. మీ మామగారు భోగాల్ని త్యాగంగా మార్చాడు. ఆ త్యాగానికి తగిన గుర్తింపు ఇవ్వగలుగుతున్నావా? ఆలోచించు అన్నాడు తండ్రి. అక్కడున్న వారంతా వినోద్ వైపు తృణీకారంగా చూశారు. తండ్రి తన గురించి ఇలా అనుకున్నాడా? అయితే మామగారు ఇంకేమనుకుంటున్నారో? మామగారి బాధని బహిరంగంగా చెప్పకపోయినా ఆయన ఆంతర్యం కూడా ఇదే ఉంటుందా? అలా ఎందుకు అనుకోవాలి? కట్న లాంఛనాలు ఏమీ తీసుకోకుండా అమృతాన్ని పెళ్లి చేసుకోలేదా తను? తన కష్టం వచ్చినప్పుడు మామగారు ఆదుకోవడం పరిపాటి. ఇందులో నాన్నను నిందించడం దేనికి అనుకున్నాడు వినోద్. షాప్లోంచి బయటకు వచ్చేశాడు వినోద్. వీధిలో నడుస్తూ వెళ్తుంటే మామిడి చెట్టు కింద పిల్లలందరూ ఆడుకుంటున్నారు. కాయల కోసం చెట్టుని రాళ్లతో కొడుతున్నారు. గతంలో విరిగిన కొమ్మల దగ్గర కూడా కాయలు వచ్చిన దృశ్యం కనిపించింది. రాళ్ల దెబ్బలను ప్రతిఘటించిన చెట్టును చూస్తే మామగారు గుర్తొచ్చారు. ఇంటికి చేరేసరికి మామగారు కలవంలో ఆకులు నూరుతున్నారు. ఆయన్ని అలా చూడటం చాలా బాధ అనిపించింది. ఏదైనా కావాలా మావయ్య అన్నాడు వినోద్. నాకు కావాల్సింది ఏదీ లేదు బాబు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు తెచ్చుకుందాం రండి. నీ మంచి మాటలకు మించిన మందేముంది? ఇక్కడ ఒంటరిగా ఎందుకు ఉండాలి? లోపలికి రండి మావయ్య అంటూ చేయి పట్టుకుని లోపలికి నడిపించాడు. భరతుడు చేయి పట్టుకుని నడిచి వచ్చి పట్టాభిషిక్తుడైన శ్రీరాముడులా వచ్చి కూర్చున్నాడు ధనుంజయ్. తన త్యాగానికి గుర్తింపు కావాలని ఎప్పుడూ అనుకోలేదు. కాకపోతే తనను భర్త పట్టించుకోవట్లేదని అమృత చాలాసార్లు తండ్రి దగ్గర బాధపడింది. పర్వాలేదని చెప్పినా ఆమె మనసు కుదుట పడలేదు. అల్లుడి చేతిలో తన చేయి చూస్తే కూతురు సంతోషించింది. ఆమె ఆనందమే తనకు కావాల్సింది. నీ రాకతో కొడుకులేని లోటు తీరిపోయింది బాబు అన్నాడు ధనుంజయ్ అల్లుడిని సంతోషంగా చూస్తూ. మామగారు ఇంత అల్ప సంతోష ఇన్నాళ్ళు గుర్తించినందుకు మనసులోనే బాధపడ్డాడు వినోద్. రాఘవ నవ్వుతూ కొడుకు వంక చూశాడు. తన మామగారు తన బాధను అర్థం చేసుకుని వినోద్తో మాట్లాడి అతనిలో మార్పు తెచ్చినందుకు కృతజ్ఞతగా చూసింది అమృత. ఫలాలనిచ్చే జామ చెట్టు కొమ్మలు నిశ్శబ్దంగా తలలూపాయి. ఆ నీడలో సేద తీరుతున్న పక్షులు కువకువమన్నాయి. ఒకరి కోసం ఇంకొకరు జీవించడంలోనే అందరి సంతోషం దాగి ఉందని ప్రకృతి నియమం నిశ్శబ్ద ఛాయలలో ప్రతిఫలించింది. ఎలా అనిపించిందండి ఈ కథ మీకు? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎటువంటి కథలు కావాలో నాకు తెలియచేయండి. మీ కావ్య.